ఓకే.
ఓకే.
వాళ్ళు ఫస్ట్ నుంచి తీయాలి, లేకపోతే అది ఇది అంటారు మళ్ళీ తర్వాత. ఎందుకు మనకు లేని పని కూడా.
ఏం కాదులే. ఇది చూడగానే ముందర సౌండ్ బాక్స్ ఏమో అనుకున్నాను.
ఆ పెద్ద దాంట్లోనే ఇస్తాడు. ఇట్లా ఓపెన్ అవ్వట్లే.
ఓపెన్ కావట్లే. ఓయమ్మా, చొక్కాను.
షర్ట్ వచ్చింది. ఓహో, రెండు కలిపి పెట్టారు.
పెట్టాను.
ఆ రెండు ఉన్నాయి కాబట్టి ఈ బాక్స్లో ఇచ్చినాడు, లేకపోతే అది చిన్న బాక్స్లో ఇచ్చేది. అట్లా ఎందుకు తీయొద్దు, డైరెక్ట్ పెట్టేసి ఓపెన్ చేయి.
నేను చేస్తా ఉన్నా. ఓకే.
షర్ట్ ఏమో, ఫోన్ మెయిన్. ఏంటిది ఇది? Narzo.
Realme Narzo
70X.
70X.
అది ఓపెన్ చేయమ్మా, సీల్ది.
ఏం ఎక్సైటింగ్ మామూలుగా లేదు.
డబ్బులు అంతే ఉంది తల్లి.
దాంతో కట్ చేయి. నార్మల్ ఇట్లా గిట్ట గీయమ్మా.
అమ్మా. అమ్మా, ఒక్క నిమిషం.
అవుతలేదా నాయన ఇద్దరు పిల్లలు?
వాళ్ళకి కొత్త ప్రపంచంలాగా ఉంటుంది తల్లి ఏందో.
అయ్యా, నిమ్మకాయలు తెచ్చి కోసేసాండు అటోటి ఇటోటి.
ఓకే.
దేవుడు వస్తుంది.
పూనకాలు వస్తున్నాయి, పూనకాలు.
కొత్త ప్రపంచంలాగా ఉంటుంది ఇక.
నిన్ను చూసి గ్రేస్ రెడీ అవుతుంది శర్వాన్, అట్లా నిజంగా చెప్తున్నా, సీరియస్.
నేర్చుకోవద్దని చెప్పు.
మంచిగా ఉండాలా పిల్లలు.
ఇట్లా ఇట్లా కిందికనమ్మా.
ఇంకా తెగలేదబ్బా ఇక్కడ. ఇప్పుడు తెగింది.
కింద పడుతుంది, పైన ఉంటుంది అది లేదా?
లేదు.
కొంచెం బెటర్ ఇచ్చిన లైట్లు ఇవ్వాలి. కొన్ని అయితే పైన ఇస్తాడు.
ఆగమ్మ, ఆగమ్మ, తీమాకమ్మా.
ఓ తల్లి, ఆగర్రి మీరు.
ఇదేమో పోచబ్బాయ్.
పౌచ్.
మీ మమ్మీ కెమెరా బాగా పెద్దగా ఉంది కదా.
ఫోన్ వచ్చింది మధ్యలో.
ఇప్పుడు చూడు ఇదిగో.
వచ్చిందిలే, ఇంకా వీడియో ఎందుకులే కానీ రాకపోతే బాధ ఉండు.
అవును.
ఫోన్లు బాగా అంటే పర్ఫెక్టే ఉంటాయి. అమెజాన్ కొంచెం ట్రస్టే ఉంటుంది. ఫ్లిప్కార్ట్ అది ఇది అయితే కొంచెం భయపడాలి. ఎంత ఇది ఏంటిది ఇది 70?
అబ్బాయి ఇది ఏందానికి అట్లా ఆగమ్మా.
తల్లి ఆగు.
స్క్రీన్ గార్డ్ కూడా వచ్చిందా? స్క్రీన్ ప్రొటెక్టర్ కూడా వచ్చింది.
ఏసీ ఇచ్చాడు అనుకుంటా అబ్బాయి.
ఏసీ ఇచ్చినాడు కానీ అది చాలా థిన్ ఉంటుంది.
పౌచ్ పెట్టానా ఫాస్ట్గా ఈ పిల్లలతోని తొందర తొందర.
బాగుంది అబ్బాయి అసలు.
ఇప్పుడు వెనకాలకి చూపి ఇంకా ఫోను ఒకసారి వీడియోలకి. లైట్ వెయిట్ బాగుంది ఫోను.
177 గ్రామ్స్ ఎంతమ్మా?
వెనకాలకు పెట్టానా ఫోను?
బాగుంది ఇది. OnePlus 8, అది OnePlus 7T లాగుంది.
Okay okay.
Hello.